కేతి రెడ్డి ఇక్కడ దారుణంగా ఓడిపోయినారు ఏంటి పరిస్థితి వారు చేసిన ఆరాచకాలు అటున్నాయి ఎందుకు ఎందుకు ఇంత దారుణంగా ఓడిపినాడు వారి దొంగలకి దొంగ ఇక పైన వచ్చి జగన్ కూడా పదకొండు సీట్లు కూడా రాలేదు పదకొండు వచ్చేదానికి కూడా చాలా కష్టపడంగా అది ఆడదాం ఆంధ్రా ఒక టీం ఉంది ఆ టీం ని గెలిపించారు పదకొండు మంది ఆంధ్రా వాళ్ళు వాళ్ళకి మంచిగా ఆడుకోండి ఇంకా ఆడ ఎందుకు ఇంత ఘోరంగా ఎందుకు ఓడిపోయినారు అది ఓడిపోవడానికి కారణము ఫస్ట్ మా తాగబోతుర్రు తర్వాత ఆడవాళ్ళు తర్వాత లాండ్ రైటింగ్ లాక్ ఓకే మెయిన్ ఇదే మెయిన్ మా తాగబోతులే ఓడిచ్చింది అంతే బర్మాన్ లో గాని మా తాగబోతులే కాదు ఇప్పుడు ఏమైనా మందు మారిందా సేమ్ మందే అన్నా మందు పద్దెనిమిది తారీఖు వరకు మారునా పద్దెనిమిది తర్వాత కాదు విజయవాడ గుంటూరు ఈ సైడ్ అంతా వచ్చేసింది కదా ఇక్కడ ఇంకా రాలేదు ఏమి అది ఏందన్నా ఇది తొమ్మిది గురాల మంది మాకు ఇచ్చినారనా గవర్నమెంట్ అన్నా గానీ మాట్లేదు మేము ఆ గవర్నమెంట్ అయినా కానీ మారుతుందనే చెప్తున్నారు కదా మారుతుందన హా ఖచ్చితంగా మారుతుంది ఇప్పుడు ఏం చంద్రబాబు ఎలా చేస్తారండి మీ అభిప్రాయం చంద్రబాబు నాయుడు మాకు దేవుడు ఆయన బాగా చేస్తాడు మేము నా కొడుకులమే మాకి దమ్మును జగన్ నేల చానా ఏడిపించినాడు ఏమే మాకి మందు అయినా మాకు చానా దారుణము జగన్ చేసినది ఆ మందు ఒకటి బాగా ముందు మాత్రం ని దిగిన జగన్ గెలిచారు విశాఖ బాయ వీడు కబ్జాలు కాదు కేతిరెడ్డి నన్ను దారుణంగా ఓడిపిస్తున్నారని చెప్పి ఏడుస్తున్నాడు కదా వచ్చి టీవీ ముందర కూర్చొని చాలా కంటికా వినపల్లి మనిషి ఓడిపోయిన ధర్మానం తిరగాలి కదా ఏడి అవునవును కాదు ఇంత ఘోరంగా ఓడిపోయినాడు కదా మళ్ళీ ఏమైనా పుంజుకుంటారా కేతిరెడ్డి గాని జగన్ గానీ వీళ్ళంతా పుంజుకునే పరిస్థితి లేదనా ఏదైనా ఉండదు కాదు పైన వస్తారా ఉండదునా అంటే ఇంతకుముందు అంటే శరిమలా కాబడింది ఏమో పాటిదనా ఉండదా వాడు జైలు కి పోతాడు సీఎం పాదయాత్ర జైల్లో అభివృద్ధి ఈసారి సార్ అభివృద్ధి ఏమైనా జరుగుతున్న అభివృద్ధి ఈ సారి జరిగేది ముందు అంత అరాచకం జరిగింది ఇప్పుడు అభివృద్ధి జరుగుతుంది ఓకే ఓకే చంద్రబాబు మంచిగా చేస్తే మళ్ళీ సంవత్సరం కూడా చంద్రబాబు నడు సచిపోయిన తర్వాత సిఎం నా ఓకే మళ్ళీ నెక్స్ట్ లోకేష్ గాని పవన్ కళ్యాణ్ కానీ వాళ్ళ పాతారు కానీ మళ్ళీ సిఎం పవన్ కళ్యాణ్ పరిస్థితి పవన్ కళ్యాణ్ లోకేష్ కూడా మంగళగిరిలో తొంభై వేల మెజార్టీతో గెలిచినాడు కదా చిన్న మాట కదా కదా ఇప్పుడు ఇంతకుముందు నూట యాభై ఓట్లతో అందరు తుఫాన్ లో బయర్ ఇప్పుడు నూట అరవై నాలుగు ఓట్లతో తుఫాన్ లో బయర్ అది తుఫాను లోకేష్ లే పవన్ కళ్యాణ్ ల ఎవరు లే పవన్ కళ్యాణ్ మళ్ళీ సిఎం అది హాస్పిటల్ కాదు ఆ పవన్ కళ్యాణ్ సిఎం అవ్వాలంటే కరెక్టే పవన్ కళ్యాణ్ వల్లే చంద్రబాబు సిఎం అయినాడు సరేనా ఇప్పుడు సపరేట్ అయినారంటే జగన్ కదా అడ్వాంటేజ్ జగన్ ఉన్న పార్టీ ఉన్నది జగన్ ఉన్న మల్లో జగన్ అడ్వాంటేజ్ ఉంటావు అని చెప్పినాడు జగన్ ఉన్న పోయేలా నువ్వు పక్కకి వస్తే చెప్తున్నావ్ అయితే చూడో నువ్వు కాకపోతే అనేవడు ఇవ్వడం చెప్తాడు జగన్ ఉన్నాడు ఐదున్నో అని ఓకే సరే నువ్వు కాని పోతావ్ అంటున్నా కలిసి సరే సరే థ్యాంక్స్ అన్న నమస్తే నమస్తే ఏం పేరు నా పేరు ముత్యాల ముత్యాల